Bigg Boss Telugu season 9 ఫైనల్స్కి దగ్గర పడుతోంది కదా. మరి సోషల్ మీడియాలో చూస్తే ఒకటే రచ్చ, ఒకటే గోల. అసలు ఎవరు గెలుస్తారు? ఈ PR, కులం, భాష వీటి చుట్టూ తిరుగుతున్న చర్చల్లో నిజమెంత, అబద్ధమెంత? వాటన్నిటినీ పక్కన పెట్టి ఒక క్లియర్ పిక్చర్ ఇచ్చే ప్రయత్నమే ఈ అనాలిసిస్. పదండి, అసలు కథేంటో చూద్దాం.
అసలు ఈ బిగ్ బాస్ విన్నర్ని డిసైడ్ చేసేదేంటి? నిజంగా కోట్లకి కోట్లు ఖర్చు పెట్టే PR teams ఏమైనా మ్యాజిక్ చేస్తాయా? లేకపోతే కావాలని క్రియేట్ చేసే కాంట్రవర్సీలు వర్కౌట్ అవుతాయా? అవేవే కాదు, కేవలం 100 రోజులు ఆడిన ఆటతీరే గెలిపిస్తుందా? ఇదే ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న. దీనికి సమాధానం వెతకడమే మన పని.
అయితే ఒక చిన్న క్లారిఫికేషన్. ఈ విశ్లేషణంతా కూడా ఫ్యాక్ట్స్ అండ్ అబ్జర్వేషన్స్ మీద ఆధారపడిందే. అంటే మా ఉద్దేశ్యం ఎవర్నో సపోర్ట్ చేయడమో ఇంకెవర్నో తక్కువ చేయడమో అస్సలు కాదు. కేవలం అక్కడ ఏం జరుగుతోందో ఒక స్పష్టత ఇవ్వడానికే ఈ ప్రయత్నం. సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ సీజన్లో అందరికన్నా ఎక్కువగా వినిపిస్తున్న రెండు పదాలు భాష, కులం. అసలు ఈ వివాదాల వెనుక కథేంటి? ఒకసారి చూద్దాం.
సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు, తెలుగు వర్సెస్ కన్నడ అనే ఒక పెద్ద యుద్ధమే నడుస్తోంది. మరిది నిజంగా భాషల మధ్య గొడవేనా, లేక కావాలనే దీనిలా చిత్రీకరిస్తున్నారా?
చూడండి, ఒక కంటెస్టెంట్ వాళ్ళ రాష్ట్రం నుంచి వచ్చారు, వాళ్ళ భాష ఇది అని సపోర్ట్ చేయడంలో తప్పేముంది? అస్సల్లేదు, అది చాలా సహజం. కానీ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే, అదే భాషను ఒక కారణంగా చూపి వేరే కంటెస్టెంట్స్ను టార్గెట్ చేసినప్పుడు, వాళ్ళ ఆటను తక్కువ చేసి మాట్లాడినప్పుడు అక్కడది సపోర్ట్ కాదు, నెగటివ్ క్యాంపెయినింగ్ అవుతుంది. అదే అసలైన సమస్య. ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, ఇది ఒక గేమ్ షో. ఇక్కడ భాష కాదు, ఆట ముఖ్యం. ఎవరు బెటర్గా ఆడతారో, ఎవరు ప్రేక్షకుల్ని మెప్పిస్తారో అన్నదే పాయింట్.
సరే, భాష పక్కన పెడితే నెక్స్ట్ వస్తున్న మరో సెన్సిటివ్ టాపిక్ ఏంటంటే కులం, కమ్యూనిటీ బేస్డ్ సపోర్ట్. మరి దీని ప్రభావం ఆట మీద ఎంతవరకు ఉంటుంది? నిజానికి ఇది ప్రతి సీజన్లోనూ మనం చూసేదే. ఫ్యాన్స్ వాళ్ల కమ్యూనిటీకి చెందిన కంటెస్టెంట్కి సపోర్ట్ చేయడం చాలా కామన్. అందులో మనం తప్పు పట్టడానికి ఏమీ లేదు. కానీ ఎప్పుడైతే హౌస్లో ఉన్న కంటెస్టెంట్ స్వయంగా కమ్యూనిటీ పేరు చెప్పి ఓట్లు అడుగుతారో అప్పుడు అది ఖచ్చితంగా రూల్ బ్రేక్ చేసినట్టే. అంతేగాని బయట ఫ్యాన్స్ చేసే పనులకి లోపలున్న కంటెస్టెంట్కి సంబంధం పెట్టడం కరెక్ట్ కాదు కదా.
ఓకే, ఇప్పుడు అందరి ఫేవరెట్ టాపిక్ PR. అసలు ఈ PR అంటే ఏంటి? దీని బలమెంత? నిజంగానే PR teams విన్నర్ని డిసైడ్ చేసేస్తాయా? దీని వెనక ఉన్న వాస్తవాలేంటో ఇప్పుడు చూద్దాం.
చాలామంది ఏమనుకుంటారంటే PR అంటే కోట్లకు కోట్లు ఖర్చుపెట్టి ఓట్లు కొనేయడం, ఏదో మాయ చేయడం అనుకుంటారు. కానీ అది కేవలం ఒక అపోహ మాత్రమే. రియాలిటీ ఏంటంటే PR teams చేసే పని ముఖ్యంగా సోషల్ మీడియా మేనేజ్మెంట్. అంటే కంటెస్టెంట్ గురించి పాజిటివ్గా పోస్టులు పెట్టడం, హ్యాష్ట్యాగ్స్ ట్రెండ్ చేయడం, నెగటివిటీని కంట్రోల్ చేయడం, అంతే. అయితే మీకో డౌట్ రావచ్చు, మరి ఊర్లల్లో కనిపించే పెద్ద పెద్ద బ్యానర్లు, కాలేజీల్లో చేసే ప్రచారాలు అవన్నీ ఎవరు చేస్తున్నారు? వెల్, అవి PR ఏజెన్సీలు చేసేవి కాదండి. అవి హార్డ్ కోర్ ఫ్యాన్స్, అభిమానులు వాళ్లంతటా వాళ్లు చేసుకునేవి. ఆ అభిమానానికి ప్రొఫెషనల్ PRకి అసలు సంబంధమే లేదు. సరే, ఈ బయట జరిగే గొడవలు, PRలు, వివాదాలు ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. ఎందుకంటే అంతిమంగా విన్నర్ని నిర్ణయించాల్సింది ఆట. సో అసలైన ఆట తీరు ఎలా ఉంది, టాప్ కంటెస్టెంట్లు గేమ్ ఎలా ఆడుతున్నారు, ఇప్పుడు దాన్ని అనలైజ్ చేద్దాం. ఒక్కసారి టాప్ కంటెస్టెంట్స్ గేమ్ని గమనిస్తే తనుజ దగ్గర ఒక రకమైన స్టెబిలిటీ, ఎమోషనల్ కంట్రోల్ కనిపిస్తుంది. మరోవైపు కళ్యాణ్ ఏ టాస్క్ అయినా సరే చాలా యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతాడు. ఇలా ఒక్కొక్కరిది ఒక్కో గేమ్ ప్లాన్, ఒక్కో స్ట్రాటజీ ఉంది. అయితే ఆట ఒక్కటే సరిపోతుందా? గెలుపుని డిసైడ్ చేసే తెరవెనక శక్తులు కూడా కొన్నున్నాయి. అవే ఓటింగ్ మరియు ఎడిటింగ్. వీటి ప్రభావం ఎంత పవర్ఫుల్గా ఉంటుందో చూద్దాం. ప్రస్తుతం వినిపిస్తున్న సమాచారం ప్రకారం టాప్ 2 కంటెస్టెంట్స్ మధ్య ఓట్ల తేడా చాలా అంటే చాలా తక్కువగా ఉందట. ఫైట్ నెక్ టు నెక్ నడుస్తోంది. అంటే పరిస్థితి ఎప్పుడైనా తారుమారవ్వచ్చు. ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఉంది. అదేంటంటే హాట్స్టార్ యాప్ ఓటింగ్లో ఒకరికి లీడొస్తే మిస్డ్ కాల్ ఓటింగ్లో ఇంకొకరు లీడ్లో ఉన్నారట. ఈ రెండింటి మధ్య తేడా ఉండటం వల్ల అసలు విన్నరెవరు అని ఖచ్చితంగా చెప్పడం చాలా కష్టంగా మారింది. ఇక ఫైనల్గా అసలైన గేమ్ చేంజర్ ఎడిటింగ్. ఫినాలేకి ఒక్కరోజు ముందు వచ్చే ఎపిసోడ్ చాలా కీలకం. ఆ రోజు ఎడిటింగ్లో ఎవరిని పాజిటివ్గా చూపిస్తారు, ఎవరికి ఎక్కువ స్క్రీన్ స్పేస్ ఇస్తారు అనేది లాస్ట్ మినిట్ ఓటింగ్ని విపరీతంగా ప్రభావితం చేస్తోంది. ఇది ప్రతి సీజన్లో జరిగే ఒక సైలెంట్ మ్యాజిక్. ఓకే, భాష, కులం, PR, voting, editing ఇవన్నీ చూశాం కదా. మరి ఇన్ని చూశాక అసలు గెలుపుకి ఫార్ములా ఏంటి, విన్నర్ అవ్వాలంటే ఏం కావాలి, దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఒక విషయమైతే చాలా క్లియర్. నిజమైన విన్నర్ని డిసైడ్ చేయాల్సింది భాష కాదు, కులం కాదు, ఖర్చు పెట్టే PR అంతకన్నా కాదు. ఇవన్నీ కేవలం బయట జరిగే రచ్చ మాత్రమే. అసలైన గెలుపుకి కావాల్సినవి మూడే మూడు. ఒకటి, గేమ్, అంటే టాస్కులు సరిగ్గా ఆడటం. రెండు, కంటెంట్, అంటే ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేయడం. మూడు, కన్సిస్టెన్సీ, అంటే 100 రోజుల పాటు నిలకడగా ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడం. ఈ మూడు ఎవరి దగ్గరున్నాయో వాళ్లే టైటిల్కి నిజమైన అర్హులు. ఇప్పుడు ఈ బయట గోలంతా ఫిల్టర్ చేసి చూస్తే మన ముందున్నది కేవలం ఆట. మరి ఈ లెక్కన గేమ్, కంటెంట్, కన్సిస్టెన్సీ ఆధారంగా చూస్తే ఈ సీజన్లో బెస్ట్ గేమ్ ఆడింది ఎవరు?
ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సింది ప్రేక్షకులే.